మహానాడు అనగానే కార్యకర్తలకి నోరు ఊరిపోద్ది. అక్కడ తీర్మానాలు ఏం చెప్తారనే కాదు, వంటలు ఏం చేస్తారనేది. మహానాడులో ఎప్పుడు మహానాడు నిర్వహించిన స్పెషల్ అట్రాక్షన్ ఏంటి అంటే అక్కడ వడ్డించే రుచులు, భోజనాలు, మార్నింగ్ టిఫిన్స్ దగ్గర నుంచి మధ్యాహ్నం పెట్టే భోజనాలు, సాయంత్రం పెట్టే ఆ చపాతీలు, అందులోకి వండే కూరలు, కుర్మాలు, పుల్కాలు, ఇవన్నీ కూడా మహానాడు ఒక రకంగా వంటలకి ఫేమస్. అయితే ఈసారి మహానాడులో మెనూ ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి ఒక రకంగా చెప్పాలంటే మహానాడు షడ్రుచుల నాడుగా మార్చేస్తుంది. అంత అద్భుతంగా ఉంటాయి వంటలు. ప్రత్యేక వంటకారులను పిలిపిస్తూ ఉంటారు. అక్కడే వండి వేడివేడిగా వడ్డించడం అనేది మహానాడు ప్రత్యేకత. పెద్ద పెద్ద గాడిపొయ్యలు కూడా ఇప్పటికే ఏర్పాటు చేశారట. ప్రత్యేక రాష్ట్రాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి వంటకాల్లో నిపుణులైన వాళ్ళందరినీ రప్పించారు. దీనిని ప్రాథమికంగా కాంట్రాక్ట్ ఇచ్చినా సరే తర్వాత మాత్రం పూర్తిగా మహానాడు వంటల కోసం ప్రత్యేకంగా పార్టీ అధినేత నియమించిన కమిటీ స్వాధీనం చేసుకుంటుంది, వాళ్లే చూసుకుంటారని. ప్రతి వంటకాన్ని ఈ కమిటీ రుచి చూస్తుంది. పచ్చడి నుంచి పరమాన్నం వరకు అన్ని రుచి చూసి సంతృప్తి చెందితేనే వాటిని వడ్డిస్తారు. ఇక ఈ వంటకాలు కూడా ప్రత్యేకంగా ఉంటాయి. సీజన్లో వచ్చే కూరగాయలను తాజాగా అప్పటికప్పుడు తెప్పించి వంటకాలు చేస్తారు. ఇలా ఒకటా రెండా దాదాపు ఇప్పుడు ఇరవై నుంచి ముప్పై రకాల వంటకాలు ఇప్పుడు తమ్ముళ్ళు తినడానికి ఒక పరీక్ష అనమాట. ఒక రకంగా చెప్పాలంటే కాకినాడ కాజా అనేది ఒకప్పుడు మాట, కానీ ఇప్పుడు అంతా లేటెస్ట్ బాసుంది నుంచి బాదం హల్వా వరకు ప్రత్యేక వంటకాలతో ఇప్పుడు ఈ విందు విందు భోజనాలు తమ్ముళ్లకు నోరూరిస్తున్నాయట. ప్రధానంగా ఆంధ్ర మాతగా చెప్పుకునే గోంగూరతో కలిపి నాన్ వెజ్ వంటకాలు నోరూరిస్తున్నాయి. అంతేకాదు ఉదయం టిఫిన్లు నాలుగు రకాల నుంచి అంటే ఆరు రకాల వరకు ఉంటాయట. ఇడ్లీ, వడ, ఉప్మా, కట్టి పొంగలి, అలాగే ఆరు రకాల దోశలు ఎప్పటికప్పుడు వేడివేడిగా పొగలు కక్కుతున్న సమయంలోనే వడ్డిస్తారట. వీటిలోకి నాలుగు రకాల చట్నీలు అలాగే సాంబార్ కూడా రెడీ చేసి పెట్టారట. ఇక మధ్యాహ్నం భోజనం దీంట్లో పప్పు, రెండు మూడు రకాల ఇగురు కూరలట, రెండు రకాల వేపుళ్ళు, పులుసు, కూరలు, సాంబారు, రసం, మజ్జిగ చారు, ఇలాగ అనేక రకాలంటే లేనిదంటూ ఏమీ లేకుండా చూడమన్నారట. అలాగే సాయంత్రం భోజనం బదులు బిర్యానీ, అలాగే చపాతీ, పుల్కా, పరోటా వంటివి చేస్తారు. వీటిలో కూడా కుర్మా సహా రెండు రకాల కూరలు వడ్డిస్తారట. ఇలా మొత్తం మెనూ మార్నింగ్ నుంచి ఉదయం వరకు చెప్పుకుంటా పోయినా మహానాడు తెర వెనక భోజనాల కోసం జరిగే మహాక్రతు అనేది అంతులేనిదనమాట, చాలా పెద్దది. కార్యక్రమాలు మూడు రోజుల పాటు భోజనాలు అలాగే పిండి వంటలు ప్రతి ఒక్కరిని కూడా నోరీరుస్తాయి. ఇప్పటికే ఆ వంటలు కూడా మొదలైపోయినాయి. మహానాడులో భోజనం గురించి చర్చించిన వాళ్ళు ఎవరు ఎవరు ఉండరు, ఎందుకంటే మహానాడులో భోజనాలు అంత అద్భుతం. ఈసారి కడపలో పెడుతున్నారు కాబట్టి అంతకు మించిన అత్యద్భుతంగా కార్యకర్తల్ని కడుపు నింపి కడుపు నిండా పెట్టి పంపించాలి అనేది మహానాడు యొక్క ప్రధాన ఉద్దేశం.